నమస్కారం అండి, నా పేరు శ్రీహరి. నేను కె+S కంపెనీలో వర్క్ చేస్తున్నాను. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఐదుకల్లు గ్రామమైనటువంటి లింగప్పన్న గారి టమాటో తోటలో ఉన్నాము. అన్నకు వచ్చేసి మనము 134013 05234 డ్రిప్ లో వదిలించడం జరిగింది కె+S కంపెనీది. అన్నకు దాని రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి అన్నగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు లింగప్ప, ఐదుకల గ్రామం, కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లా. గత 5 సంవత్సరాల నుంచి నేను టమాటో సాగు చేస్తున్నాను. నేను 1340 కె+S 134013 వాడడం వలన నా గ్రీనెస్, చెట్టు ఫ్లవరింగ్, మళ్ళీ ఈల్డింగు, మళ్ళీ పింజ కూడా బాగా పట్టి నాకు మంచి చెట్టుకు సపోర్ట్ ఇస్తుంది. బాగా ఇంపుగా పెరుగుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
అలాగే మీరు 05234 వదిలారు కదా నా కె+S, అదే ఎలా ఉంది?
05234 వచ్చేసి మాకి బాగా కాయ సైనింగు, సైజు బాగా అన్ని రకాలుగా దిగుబడి కూడా మంచి తోడ్పడింది. మాకు అన్ని రకాలుగా తోట ఎక్సలెంట్ గా ఉండి మాకు బాగా దిగుబడి వచ్చి మాకు లాభదాయకంగా ఉంటుంది. దీంతో పాటు ప్రతి ఒక్క రైతు, మా తోట రైతులు కూడా వాడించడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని రకాలుగా మంచిగా సపోర్ట్ ఇస్తుంది. మిగతా రైతులు కూడా వాడి దీన్ని మంచి రిజల్ట్ పొందాలని కోరుకుంటున్నాం.